పంచాయతీ ఎన్నికల్లో మొదటి విడత మరి సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. అదే క్రమంలో అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించకుండా మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడంలో ఆంతర్యం ఏంటంటారు?
చెప్పిన సూచనగా క్లియర్ చెప్తా. అక్కడ రాజకీయం ఏంటంటే బీసీల రిజర్వేషన్ అదే ఇరవై రెండు పర్సెంట్ కుదించాల్సి వస్తుంది అక్కడ. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ జనాభా ఇరవై ఎనిమిది శాతం ఉన్న ఇద్దరికి, పద్దెనిమిది శాతం ఎస్సీలకు, పది శాతం ఎస్టీలకు ఉన్నది. కనుక అది తీసే రాదు కదా. అప్పుడు ఏమైతే ఇరవై రెండు పర్సెంట్కే పరిమితం కావాల్సి వస్తుంది. అంటే దానివల్ల అది ఆపి ఇది పెడుతున్నారు. ఇక్కడ కొంచెం లాభ లాభం జరిగింది కదా, ముప్పై శాతం బీసీల రిజర్వేషన్ ఇవ్వగలుగుతున్నారు. ఎందుకు? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తక్కువ ఉన్నాయి కనుక, మనుషులు లేరు కనుక అప్పుడు ఇచ్చారు. కనుక అక్కడికి వచ్చే వరకు ఏంటంటే రాజకీయంగా బీసీల రిజర్వేషన్ పెంచుతా, నలభై రెండు పర్సెంట్ పెంచుతా అని మనకు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పింది కదా. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులు లేవు కనుక వెళ్ళింది. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తులుంటాయి కదా శ్రీనివాస్ గారు కదా.
అవును.
అందుకనే ఇప్పుడు అక్కడ ఆ బీసీ రిజర్వేషన్లు పెంచి మీరు ఇస్తా అన్నారు కదా, మీ సంగతి ఏంది బీసీ సంఘాలు అడుగుతున్నాయి కనుక ఇప్పుడు దానికి ప్రతిఫలంగా అంటే అక్కడ పెడితే ఇప్పుడు నష్టపోతామని ఇక్కడ పెడుతున్నారు అంతే.
అంటే రామ్మోహన్ గారు ఇంకా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల విషయంలో బీసీలకు ఇంకా నమ్మకం ఉందా? కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఏం లేదు కదా, అది చట్టబద్ధంగా వచ్చే పరిస్థితి లేదు కదా, ఇంకేమైనా అవకాశం ఉందా?
ఏమీ లేదు. మొదటి నుంచి చెప్తున్నాను శ్రీనివాస్ గారు, పాపం బీసీలకు వ్యతిరేకం కాదు కానీ చట్టబద్ధంగా సాధ్యం కాదు. వీళ్ళు అలవిగానే హామీ ఇచ్చారు, తప్పుడు హామీ ఇచ్చారు, గెలిచారు, బీసీల ఓట్లతో గెలిచారు, ఇది సాధ్యం కాదు అంటున్నారు. ఒకటే ఒక మీరు అన్నట్టే కేంద్ర ప్రభుత్వం చట్టంగా చేయాలి, దాన్ని తొమ్మిదవ షెడ్యూల్ చేర్చాలి, అప్పుడు మాత్రం సాధ్యమవుతుంది. అది అయ్యేదాకా అయ్యే వచ్చేదాకా అమావాస్య ఆగదు కనుక ఎన్నికలు అది కూడా జరుపుతారు చూడండి. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు కాగానే వెంటనే మన పంచాయతీని మన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరుపుతారు. ఆపడానికి అయితే వీలు లేదు. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ నిధులు మూడు వేల మూడు వందలకు రావాల్సి ఉంటే, కోట్లు రావాల్సి ఉంటే ఇరవై ఐదు వందల కోట్లు రెండు సార్లు రెండు విడతలు ఇస్తారట వాళ్ళు పంచాయతీలో ఎలక్షన్ జరిగినాయి కనుక. ప్రజాప్రతినిధులు ఉంటేనే ఎన్నికలు జరిగితేనే నిధులు వస్తాయి కనుక ఈ మార్చి లోపల అన్ని ఎన్నికలు కంప్లీట్ చేయమని నేను అంటున్నాను. మార్చి ఫిబ్రవరి లోపల
అంటే ఈ మున్సిపల్ ఎన్నికలు కూడా కేంద్రం నిధులకు ముడి ముడిపెట్టిర్రు అనుకోవచ్చా?
ఉన్నది ఉన్నది. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ పంచాయతీ ఎన్నికలకు ముడిపెట్టే చేసిండ్రు, బీసీలను మోసం చేసిండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసింది. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చేటప్పుడే జ్ఞానం ఉండాలి, ఇది ఇవ్వలేమో అని తెలవాలి కదా. ఇప్పుడు బీజేపీ మీద మనకు గన్ను పెట్టి పేల్చడం కాదు, బీసీల భుజాల మీద గన్ను పెట్టి బీసీలను పేల్చుతున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న పని తప్పు అంటున్నాడు. ఏదైనా సరే ఏదో ఇప్పుడు రిజర్వేషన్ లా కళ మీరు అన్నట్టే అది ఒడిసిన పంచాంగం.
అంటే
ఇప్పుడు గడి గడిచిన మనకి ఏమంటారు ఆ ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు బీసీలు కూడా చాలా పడ్డారు చూస్తున్నాం కదా మనం. కనుక ఎన్నికలు ఏదో రకంగా జరిపించేస్తే అయిపోతుంది. ఎన్నికలు జరిగితే మనకు పాలన సజావుగా జరగడానికి వీలుంటది శ్రీనివాస్ గారు. టైం వచ్చేసి అయిపోయింది కనుక.
ఇప్పుడు ఓకే రామ్మోహన్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా రాజనీతిని ఉపయోగిస్తున్నారు అనుకోవచ్చు మనం. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల అంశం ఒకవైపున ఉవ్వెత్తున జరుగుతున్న సమయంలో పంచాయతీ ఎన్నికలు జరిపించడం కావచ్చు, అదే క్రమంలో మరొకసారి కూడా కేంద్రం నిధులు కూడా మున్సిపాలిటీలకు వస్తాయి కనుక మొదటగా మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించారు రెండో విడతగా. సో తర్వాత పార్టీ గుర్తులు కొంత స్థానిక సంస్థల్లో కీలకమైన జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల విషయంలో కూడా ఈ రెండు అయిపోయినాయి కనుక మూడోసారి కూడా ప్రజలు కాంప్రమైజ్ అవుతారు కనుక సో అది కూడా జరిపించే అవకాశం ఉంటుంది. ప్రజల్ని ఆ రకంగా సన్నద్ధం చేసుకుంటూనే ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కావచ్చు, అదే క్రమంలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీల్లో ఉన్న అసంతృప్తిని క్రమక్రమంగా మరి చేయడంలో కృతకృత్యుడు అవుతున్నాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అటు పార్టీలో పట్టు సాధించిండు, ప్రభుత్వంలో పట్టు సాధించిండు. ఒక రెండేళ్ల క్రితం రేవంత్ రెడ్డి కాదు, ఇప్పుడు ఇటు పార్టీలో స్పష్టంగా అందరూ కూడా సరెండర్ అయిపోయారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంత తిట్టిండో మా ముఖ్యమంత్రి అద్భుతంగా చేస్తున్నారు అంటున్నాడు కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా, మొన్నటిదాకా తెలియదు.
అవును.
అట్లానే ప్రభుత్వంలో కూడా అధికారుల మీద కూడా పట్టు సాధించారు శ్రీనివాస్ గారు. నేను ఏమంటున్నాడు, ఏ మాట కామాట చెప్పుకోవాలి, విధానాల మీద విమర్శించవచ్చు కానీ ఒక వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్ పొలిటీషియన్ గా ఉన్నాడు. ఇవాళ అబద్ధం కూడా గట్టిగా ఆడే పరిస్థితి ఉన్నది, అబద్ధం కూడా గట్టిగా చెప్తున్నాడు, నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అన్నట్టు తనదైన రీతిలో రేవంత్ రెడ్డి గారు పటిష్టంగా మారిండు పార్టీలో, ప్రభుత్వంలో. అది గ్రేట్ అంటున్నాను.
ఇంకొక అంశం కూడా రామ్మోహన్ గారు, ఇప్పుడు ఆరు గ్యారెంటీల్లో పూర్తిగా పదమూడు హామీలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ఆ పదమూడు పథకాలు పూర్తిగా అమలు చేయలేదు. అదే క్రమంలో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అవి కూడా అమలు చేయలేదు. ప్రజల్లో మరి చాలా వ్యతిరేకత ఉందని చెప్పి కూడా మరి ఆయన ఒక సర్వే తెప్పించుకున్నారు, ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. కానీ దాంట్లో పంచాయతీల్లో జరిగిన ఎన్నికల్లో మీరు అన్నట్టు ఓకే ప్రభుత్వానికి పూర్తిగా అనుకూలంగా ఉండే ఎన్నికలు అయినప్పటికీ కూడా అరవై శాతం సాధించడం ఇది గ్రేటే కదా, మీరేమంటారు?
గ్రేట్ అండి, అరవై ఎక్కడే వచ్చింది అంటున్నాను. నిజంగా ఇంత అసంతృప్తి కాలంలో యాక్చువల్గా అరవై కూడా అంటే యాభై ఆరు శాతం మన మన పత్రికల లెక్కలు ఉన్నాయి. పార్టీ చెప్పుకుంటారు శ్రీనివాస్ గారు, ఎట్లా అంటే మనకు ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా, అట్లానే ఏకగ్రీవాలు అయింది, ఇది పదిహేను శాతం దాకా వాళ్ళు ఉన్నారు, తక్కువేం లేరు. కనుక బీఆర్ఎస్ చేసే లెక్కలు తప్పే, కాంగ్రెస్ చేసే లెక్కలు తప్పే అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు శాతం మించి గెలవలేదు, నెంబర్ వన్. ఇరవై ఏడు శాతం మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది, ఐదు నుంచి ఆరు శాతం బీ బీజేపీ గెలిచింది, మిగతా పదిహేను శాతం ఇండిపెండెంట్. ఆ ఇండిపెండెంట్ అను ఏకగ్రీవాలను ఎవరి సొంతం వాళ్ళు వేసుకుంటున్నారు. సమస్య ఎక్కడ ఏకగ్రీవం అయిందనుకోండి, శ్రీనివాస్ గారు పోటీ చేసిండు, మీకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన మీరు గెలిచింది కదా, ఏదో ఒక పార్టీ వాడు ఎట్టేసుకుంటాడు తప్పు కదా కదా.
అవును అవును
అందుకే ఇండిపెండెంట్లు వేరు, ఇండిపెండెంట్లు కూడా వీళ్ళు వేసుకుంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ మేము ముప్పై మూడు గెలిచినాం అంటుంది, ముప్పై మూడు శాతం అంటున్నారు, వీడేమో అరవై ఐదు శాతం మేము గెలిచినాం, అరవై ఆరు శాతం అంటున్నారు కాంగ్రెస్.
అవును
ఇది రెండు తప్పే.
అవును.
వాళ్ళ లెక్క ప్రకారం అరవై అరవై శాతం లోపు కాంగ్రెస్ గెలుచుకుంది, ముప్పై శాతం లోపు ఏమో టీఆర్ఎస్ గెలుచుకుంది, మరి మిగతా అది నేను అందరిని కలుపుకుంటే అంటున్నాను ఐదారు శాతం బీజేపీ గెలుచుకున్నది. అంటే బీజేపీకి ఈసారి మనకు మన మున్సిపల్ ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయి అంటున్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం కంటే బీజేపీ బలంగా ఉన్నది నగరాల్లో, పట్టణాలు నగరాల్లో బలంగా ఉంటది కనుక మూడు ముక్కలు ఆట ఆడతారు. ఇప్పుడు బీజేపీ ఎవరు నష్టం చేస్తే ఎవరు లాభం చేస్తే అని బీజేపీ ఓట్ల చీలికను బట్టి ఉంటది. వంద ఓట్లు ఉన్నాయి అనుకోండి, ఇరవై ఓట్లు బీజేపీ తీసుకుంటే అయిపోయి ఈ నలభై నలభై రెండు చీలిపోతే ఎవడో గెలవనోడు గెలుస్తాడు, గెలిచినోడు గెలవకుండా పోతాడు. అంటే ఎవరైనా చిత్తగొట్టడానికి ఎవరైనా నష్టం చేయడానికి బీజేపీ ఓట్లు పనికి వస్తాయి అంటున్నాను.
అంటే ఓవరాల్గా ఫిబ్రవరిలో జరగాల్సిన జిహెచ్ఎంసీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతాయి అంటున్నారు? మొత్తానికి మీరు అన్నట్టు ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై మంది ఎమ్మెల్యేలు గ్రేటరు పరిధిలో ఎమ్మెల్యేలు ఉన్నారు. సో దీంట్లో మరి రాబో అంటే మూడు వందల డివిజన్లో జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ఇదే స్థాయిలో పంచాయతీల్లో కావచ్చు, తర్వాత ఇప్పుడు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, వీటన్నిటిలో మరి ఈ ఆధిపత్యం కూడా కాపాడుకుంటుంది అంటారా?
ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేక శ్రీనివాస్ గారు, నేమంటానంటే ఇప్పుడు ముందు ఊహించలేం, కానీ నేను ఒక మాట చెప్తాను. గతంలో మనకు ఏది రెండు వేల పదహారు ఎన్నికలు చూడండి, బీఆర్ఎస్ అద్భుతంగా తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకున్నాయి, తొంభై తొమ్మిది వన్ ఫిఫ్టీలో నలభై నాలుగు సీట్లు, నలభై మూడు సీట్లు ఎంఐఎం గెలుచుకుంది.
అవును.
ఒకటి రెండు మూడు, ఒకటి ఏమో కాంగ్రెస్, రెండు బీజేపీ, మూడు ఎంఐఎం ఒకటి గెలుచుకుంది. అదే రెండే రెండే పార్టీలు ఎంఐఎం బీఆర్ఎస్ గెలుచుకుంది. ఒకటి రెండు మూడు పరిమితమైన ఏది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రెండు జాతీయ పార్టీలు ప్లస్ ఇంకోటి మూడు పార్టీలు అయింది. కానీ రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికలకు వచ్చేవరకు ఏమైంది, కేవలం నలభై నాలుగు సీట్లకు పరిమితమైంది, మన నలభై ఎనిమిది సీట్లకు పరిమితమైంది. అది మన బీఆర్ఎస్.
అవును.
నలభై నాలుగు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి కదా, మన నలభై నాలుగు సీట్లు ఇది మన బీజేపీకి వచ్చినాయి, నలభై ఎనిమిది సీట్లు బీజేపీకి, నలభై నాలుగు సీట్లు ఎంఐఎంకి వచ్చినాయి.
అవును. నలభై ఎనిమిది బీజేపీ. అవును.
మూడు పార్టీలే గెలుచుకున్నాయి కదా. మరి ఆ ఎంఐఎంతో మద్దతుతో గెలిచింది. ఇప్పుడు ఏది మొన్నటిదాకా ఉన్న విజయలక్ష్మి గారి మేజర్ మేయరు బీఆర్ఎస్ ఎంఐఎం కలిసిన ప్రభుత్వం ఇది కదా, అంతకుముందు లేకుండే కదా. అందుకనే ఇప్పుడు కూడా బీజేపీ బలం ఉంచుకొని మొన్నటికి రెండు వేల పదహారుకు రెండు వేల ఇరవై ఒకటికే మరి ఒక్క రెండు సీట్లు ఉన్న బీజేపీ, మూడు సీట్లు ఉన్న బీజేపీ మరి నలభై నాలుగుకి వచ్చింది కదా. అందుకని ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం. రేపు జిహెచ్ఎంసీలో ఏం జరుగుతుందో చెప్పలేం, కానీ మూడు ముక్కలాట ఉంటుంది గ్యారంటీ. ఒకటి రెండు మూడు స్థానంలో ఆ నాలుగో స్థానం ఉంటుంది. ఇప్పుడు ఏమైంది, నాలుగు ముక్కలాట, మూడు ముక్కలాట పోయింది ఇప్పుడు. అంటే బీజేపీ కూడా బలంగా మారింది కనుక అధికారంలో ఉన్న కాంగ్రెస్ అట్లాగే బీఆర్ఎస్.
ఇంకో విషయం మర్చిపోతున్నారు సార్ మీరు, జనసేన జనసేన పార్టీ కూడా పోటీ చేయబోతుంది.